సోలార్ కంచె వ్యవస్థలు solar panel, battery, energizer, fencing వైర్లు ఉంటాయి. 8 నుంచి 10 అడుగుల దూరంలో పొలం చుట్టూ కట్టెలు, బొంగులు లేదా సిమెంట్ స్తంభాలు పాతి కంచె ఏర్పాటు చేసుకోవచ్చు. రెండు రకాల యూనిట్లు మార్కెట్లో ఉన్నాయి. అది ఒకటి సౌర విద్యుత్ని లాక్ చేసే ఎన్క్లోజర్ ఉన్నది, రెండవది ఎన్క్లోజర్ లేనిది. ఎనర్జైజర్ బ్యాటరీని రక్షించుకోవడానికి రైతు ఒక షెల్టర్ను నిర్మించుకోవాల్సి అయితే ఉంటుంది. సోలార్ బ్యాటరీలోని లో వోల్టేజ్ పవర్ను ఎనర్జైజర్ హై వోల్టేజ్ పవర్గా మార్చి కంచె తీగలకు సరఫరా చేస్తుంది. 40 వాట్స్ ప్యానెళ్లు 5 నుంచి 8 ఎకరాల చుట్టూ కంచెకు సరిపోతాయి. 12 వోల్టులు 18 అంప్రే స్టోరేజ్ గల బ్యాటరీ పెట్టుకోవాలి. ఈ విద్యుత్ను ఎనర్జైజర్ 8000 నుంచి 10,000 వోల్టుల హై వోల్టేజ్ విద్యుత్గా మార్చి తీగలకు సరఫరా చేస్తుంది. అయితే ఇది పల్సేటింగ్ విద్యుత్, అంటే నిరంతరం విద్యుత్ ప్రసరించదు. 1 నుంచి 1.2 సెకండ్లకు ఒకసారి మిల్లీ సెకండ్ మాత్రమే విద్యుత్ ఆగి ఆగి ప్రసరిస్తుంది. అందువల్లే పశువులకు కూడా గట్టి షాక్ తగులుతుంది, కానీ ప్రాణాంతకం కాదు. షాక్కు షాక్కు మధ్య గ్యాప్ ఉంటుంది కాబట్టి 1-2 సార్లు షాక్ తగలగానే పశువు అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవడానికి వీలుంటుంది. ఎత్తు విధిగా ఏర్పాటు చేయాలి. సోలార్ కంచెకు సంబంధించి అవగాహన పెంచుకొని జాగ్రత్తగా నిర్వహించుకుంటే రైతులు దీర్ఘకాలం ప్రయోజనము పొందవచ్చు. అయితే వీటితో చేయాల్సిన పని ఏంటంటే ఎనర్జైజర్ పైన కనిపించే బ్యాటరీ వోల్టేజ్ని గమనించండి. వోల్టేజీ 10 వోల్టుల కన్నా తక్కువగా తగ్గిపోతుంటే గడ్డి, చెట్లు సోలార్ కంచె వైర్లకు తగులుతున్నందున విద్యుత్ నష్టం జరుగుతుందని గుర్తించాలి. అయితే కండక్టర్ వైర్కు అనుసంధానం చేసిన ఇన్సులేటర్లు పాడయ్యాయేమో అని తరచూ చెక్ చేసుకుంటూ ఉండండి. స్థానికంగా దొరికే వెదురు బొంగులు పాతి సోలార్ కంచె ఏర్పాటు చేయండి. ఇనుప, సిమెంట్ స్తంభాల కన్నా ఇవి చౌకగా దొరుకుతాయి. 10 అడుగులలో బొంగు పాతాలి. అంతకంటే దూరమైతే గాలి వానలకు ఇబ్బంది అవుతుంది. బ్యాటరీకి ఒక చిన్న డీసీ బల్బును అమర్చితే పురుగులను నశింపచేసే దీపపు ఎరగా పనికొస్తుంది. యూనిట్ను వాన, ఎండ, దొంగల నుంచి రక్షించుకోవడానికి పక్కా షెల్టర్ అయితే నిర్మించాలి. సోలార్ ప్యానెల్ పైన దుమ్మును నెలకోసారైనా తుడవండి. ఎర్త్ సిస్టమ్ బాగుందా లేదా అని నెలకోసారైనా చూడండి. నీరు పోయండి. రాత్రులు మనుషులు సోలార్ కంచెను పొరపాటున తాకకుండా ఉండేందుకు రిఫ్లెక్టివ్ రేడియం టేప్ లేదా స్టిక్కర్లు ఏర్పాటు చేయండి. అయితే ఇప్పుడు వీటి నిర్మాణానికి చేయకూడని పనులను కూడా చూద్దాం. కంచె వైర్లను అడుగు కన్నా ఎత్తులో కట్టండి. పంట మొక్కలు చెట్లకు కొంచెం దూరంగా ఏర్పాటు చేయండి. లేకపోతే కలుపు మొక్కలు ఫెన్సింగ్కు తగిలి విద్యుత్ నష్టానికి కారణమవుతాయి. ఇక ఫెన్సింగ్ వైరు కింద కలుపు పెరగనివ్వకండి. ప్లాస్టిక్ మల్చింగ్ షీట్ లేదా వీడ్ మ్యాట్ వేసుకోవడం మేలు. చెట్టు, ఇంటి నీడలో సోలార్ ప్యానెల్ను పెట్టకూడదు. ఇది దక్షిణం వైపు తిరిగి ఉంటే మంచిది. తుఫాను సమయాల్లో పిడుగుపాటుకు అవకాశం ఉన్నప్పుడు ఎనర్జైజర్ను ఫెన్సింగ్ వైరు నుంచి ముందు జాగ్రత్తగా వేరు చేయండి. కంచెకు దగ్గరగా మొక్కలు నాటకండి. చెట్ల కొమ్మలు వైర్లను తాకనివ్వకండి. మనుషులు సోలార్ కంచెను తాకకుండా జాగ్రత్తలు తీసుకోండి. తాకితే ఆగి ఆగి షాక్ కొడుతుంది.
పిల్లలను కంచెకు దూరంగా ఉంచండి. చిన్న వయస్కులు తాకుతే ప్రాణాపాయం రావచ్చు, లేదంటే గాయాలు కూడా అవ్వవచ్చు. వైర్లలో హై వోల్టేజ్ పల్స్ కరెంటు ప్రసరిస్తూ ఉంటుంది. దీన్ని టెస్ట్ చేయడానికి సాధారణ టెస్టర్లు లేదా వోల్ట్ మీటర్లు వాడకూడదు. మీటర్లు పాడవుతాయి. వాడితే షాక్ కూడా తగులుతుంది. సో తస్మత్ జాగ్రత్త.